అందరికీ నమస్తే. పాడి కౌశిక్ రెడ్డి అనేటటువంటి ఒక విధవ, ఒక లోపర్ నా కొడుకు, ఒక తాగుబోతు, ఒక తిరుగుబోతు నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అరే పాడి కౌశిక్ రెడ్డి దున్నపోత, నీ వల్ల ఈ రాష్ట్రానికి కానీ ఈ దేశానికి కానీ ఏం ఉపయోగం లేదు. మరి నీవు ఇంత కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? ఈ తెలంగాణ ప్రజల సొత్తు ప్రతి నెల రెండు మూడు లక్షల రూపాయలు దొబ్బి తినుకుంటా కండకావరం ఎక్కాయి ఒళ్ళు బలిసి మదమెక్కి కొట్టుకుంటున్నావురా బేకూప్. నీకన్నా వంద రెట్లు ఈ పాలిచ్చే బర్రె బెస్టురా. పాపం గడ్డి తింటుంది కానీ స్వచ్ఛమైనటువంటి పాలను ఇస్తుంది. కానీ మరి నువ్వు కడుపుకు అన్నం తింటావా, గడ్డి తింటావా, పెండ తింటావా, పీ తింటున్నావా అని తెలియదు. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావు. అవులే, ఎవడు మాట్లాడిస్తున్నారా బేకూప్ నిన్ను? ఆ కల్వకుంట్ల చంద్రశేఖరరావు, కల్వకుంట్ల డ్రామారావు గారి దగ్గర మెప్పు పొందడానికి ఈ రకంగా మాట్లాడతావు. వాళ్ళ దగ్గర నిజంగానే నువ్వు మెప్పు పొందాలి, వాళ్ళ దగ్గర మార్కులు కొట్టేయాలని చెప్ అని ఉంటే వాళ్ళ సంఖ నాకు వాళ్ళది ఇంకేమన్నా కూడు. కానీ మా ముఖ్యమంత్రి గారి మీద, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే బిడ్డ చెప్పు తీసుకొని కొడతాం. నీవు అనుకుంటున్నావు, చెప్పు తీసుకొని మూతి పండ్లు రాలగొడతాం. నీ వెనకాల ఎవడుండి ఇటువంటి మాటలు మాట్లాడిస్తున్నాడో మాకు అన్నీ తెలుసు. అమ్మాయిలని ఫామ్ హౌస్లకు పిలుచుకొని ఏ రకంగా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఎవడు చిందులేస్తాడు, ఎవడు విందులు చేసుకుంటాడు, ఎవడు రాసలీలలు చేస్తాడు, ఎవడు రాజభోగాలు అనుభవించుడు పదేళ్ళు తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుసురా. చూతే కల్వకుంట్ల చంద్రశేఖరరావు రావులాగా ఆరు నెలలకు ఒక రోజు బయటికి రాడు ముఖ్యమంత్రి. పొద్దుగాల లేస్తే ఆయన ప్రజల మధ్యన ఉంటాడు, సామాన్య ప్రజలకు కలుస్తాడు, ఎమ్మెల్యేలకు కలుస్తాడు, మంత్రులకు కలుస్తాడు, ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటాడు. ఆయన జీవితమే ఒక తెరిచిన పుస్తకం. ఆయనకు ఎటువంటి వ్యసనాలు లేవు, నీలాక లంగబుద్ధులు అసలు లేవు. మా ముఖ్యమంత్రిని పట్టుకొని my home భూజాలకు రాత్రి రెండు గంటలకు పోయిండంట. అవరా భోషుడికే? నీవు నిరూపించపోతే తెలంగాణ రాష్ట్రంలో నిన్నెక్కడ తిరగనీయం. లేదా ఈ వ్యాఖ్యలు నిన్ను ఏ గాడిద కొడుకు చేయించిండో బయట పెట్టాలే. ఏమనుకుంటున్నావు బిడ్డ? నీ అయ్యా జాగిరి అనుకుంటున్నావు ఎంత పడితే అంత మాట్లాడడానికి? బట్టలు ఇప్పి బజార్లో నిలబెడతాం నిన్ను అనుకుంటున్నావు. నీలాక బ్లా బ్లాక్మెయిల్ చేసుకుంటా క్రషర్ యజమానులని, మైనింగ్ వాళ్ళని బెదిరించి యాభై లక్షలు అడిగి ఇట్లా చోతే చూతే లెక్కలు చేసి భార్య బిడ్డలు అడ్డం పెట్టుకొని ఏదో చావు తప్పి కన్ను లొట్టపోయినట్లు గెలిచి ఈరోజు డ్రామాలు వేసుకోం కాదురా. అవులే, కొంత విఘ్నతతోని కొంత సంస్కారంతో మాట్లాడు.
ఒక మనిషి అన్న తర్వాత ఏదైనా ఒక వ్యాఖ్య చేస్తే దానికి కట్టుబాటు ఉండాలి, లేకపోతే వ్యాఖ్యలు చేయొద్దు. వాడు ఎవడో చేయమన్నాడు అని చెప్పి ఈ రకంగా బట్టగాల్చి మీన వాడేస్తే బట్టలిప్పి బర్బత్తెల బజార్లో నిలబెట్టి చెప్పుల దండ మెడకేసి గాడిద మీద ఎక్కించి తెలంగాణ రాష్ట్ర పొ పొలిమేర దాపి దాటిందాక తిప్పి కొడతాం కొడకా నీవు అనుకుంటున్నావు. ఏమనుకుంటున్నావురా చూతే? నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడానికి ఏమనుకుంటున్నావు నీవు? నీవు చేసినటువంటి వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకో, బహిరంగంగా ముఖ్యమంత్రికి క్షమాపణ చెప్పు, లేకపోతే నీకు తగిన శాస్త్రి తగులుతుంది. తెలంగాణ రాష్ట్రంలో నీవు ఎక్కడ తిరగలేవు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తలుచుకుంటే. అసలు మనిషి మాట్లాడే మాటలేనారా అవి? నీకన్నా వంద రెట్లు ఈ ఈ ఈ గేదె బెస్ట్ రా. స్వచ్ఛమైనటువంటి పాలు ఇస్తుంది, గడ్డి తింటుంది, అరే అన్నం తింటావు, కనీసం ఇంకిత జ్ఞానంతో మాట్లాడాలి కదరా చూతే. మనిషి కుట్టినా మాట్లాడినారా అసలు? మరి నీవు మనిషి కుట్టినావా దున్నపోతు కుట్టినావా? నీవు ఒక ఎమ్మెల్యే హోదాలు ఉన్నావు, అత్యున్నతమైనటువంటి హోదాలు ఉన్నప్పుడు కొంత విఘ్నతతోని ఎవడో రోడ్డు మీద తిరిగేటోడు, ఎవడో అవలేగాడు అవారగాడు మాట్లాడిండంటే పెద్ద లెక్కకుండదు. నీలాంటి వాడు ఒక శాసనసభ్యుడు, పది మందికి ఆదర్శంగా నిలిచేటటువంటి వ్యక్తులు ఈ రకంగా లుచ్చా మాటలు, ఈ రకంగా లంగ మాటలు, ఈ రకంగా బేకూప్ మాటలు మాట్లాడితే, ఇట్లా తాగి వచ్చి మాట్లాడితే నిన్నేమనాలరా? ఏ చెప్పుతోని కొట్టాలో చెప్పు నేను. తస్మాత్ జాగ్రత్త బిడ్డ పాడి కౌశిక్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తగిన బుద్ధి చెప్తారు నీకు. మొన్న చూసినాం, ఏదో తీన్మార్ మల్లన్న చిన్న వ్యాఖ్య చేసిండని చెప్పి మీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వెధవాలు వెళ్ళి అక్కడ కొంతమందిని చంపే ప్రయత్నం చేసిండ్రు. కానీ కాంగ్రెస్ పార్టీ అటువంటి పనులు ఎన్నో చేయదు. కాంగ్రెస్ పార్టీ ఈ దేశ చట్టాన్ని, ఈ దేశ రాజ్యాంగాన్ని గౌరవిస్తుంది. మీలాక లంగ పనులు చేయది, దొంగ పనులు చేయది, అసాంఘిక కార్యక్రమాలు అసలు చేయది. ఇంకా ఎవరి మీదన్నా నీవు మాట్లాడితే పెద్ద లెక్క ఉండదు. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన జీవితమే ఒక తెరిచిన పుస్తకం, ఆదర్శనీయుడు, ఎటువంటి దురలవాట్లు లేవు. మందు తాగడు, పబ్బు కోడు పబ్బు కోడు బీరు తాగడు, బారు కోడు, ఎటువంటి సోకులు లేవురా. ఆయన పొద్దుగాల లేస్తే ఇరవై నాలుగు గంటలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు విధ్వంసం చేసినటువంటి ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా పునర్నిర్మించాలి, ఏ రకంగా అప్పుల నుంచి ఈ రాష్ట్రాన్ని బయటపడేయాలి, ఏ రకంగా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు వేయాలి, ఇక్కడ ఉన్నటువంటి రైతుల్ని రాజులు చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి పేద నిరుపేద బడుగు బలహీన వర్గాలకు కూడు గూడ కనీస మౌలిక వసతులు కల్పించాలని చెప్పి ఇరవై నాలుగు గంటలు రోజు పద్దెనిమిది గంటలు పనిచేసుకుంటా విధ్వంసమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక గాడిన పెట్టే ప్రయత్నం చేస్తుంటాడు.
మరి నీవు మనిషివా, పశువా, దున్నపోతువా, పెండ తింటున్నావా? ఏం మాటలు రావి, ఏం పోయే కాలం రా? కల్వకుంట్ల చంద్రశేఖరరావు దగ్గర ప్రసన్నం చేసుకోవడానికి ఈ రకంగా మాట్లాడితే నీవు హీరో అవుతావు రావులే. నిన్ను హీరో కావు, బల్లిక బక్రా అవుతావు. మా దగ్గర ఊళ్ళల్లా పోచమ్మకు, మైసమ్మకు, మారడమ్మకు బర్రెపోతుని బలిస్తారు. అట్లా నీవు బల్లిక బక్రావు కానివి, అట్లా బక్రా కాకు. ఎందుకంటే సమాజం మొత్తం ఈరోజు నీ ముఖం మీద ఉమ్మేస్తున్నది. నువ్వు చేసినటువంటి వ్యాఖ్యల్ని నీ పెండ్లం కూడా సహించదురా. నువ్వు ఒక్కసారి వెళ్ళి నీ భార్య దగ్గర, నీ బిడ్డ దగ్గర పోయి, అమ్మ నేను పలానా రేవంత్ రెడ్డి గారిని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని గిట్లన్నా, మరి నా వ్యాఖ్యలు కరెక్టా లేదా అని నువ్వు నీ భార్యకు చెప్పు. నేను చెప్పు తీసుకొని నీ మూతి పనులు రాలగొట్టకపోతే అడుగురా, లేకపోతే మీ అమ్మని అడుగు, మీ డాడీని అడుగు. ఇక నిన్ను నిన్ను చేపించినోడైతే ఎట్లా నిన్ను దాన్ని సమర్థిస్తాడు? నిన్ను ఎవడు చేపించిండు? వానికి ఉండొచ్చు ఇటువంటి రంకు వేషాలు. రాత్రికి రెండు గంటలకు ఫామ్ హౌస్లకు తీసుకుపోయి గతంలో తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్స్లలో పట్టుబడ్డ అనేక మంది సినిమా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి మీరు నా దగ్గరకు వస్తే ఈ కేసులన్నీ లేకుండా చేస్తానని వాళ్ళ దగ్గర ఉండొచ్చు ఆ సోకు. కానీ మా ముఖ్యమంత్రికి తెలంగాణ రాష్ట్ర ప్రజల మీదనే ఆయనకు మమకారం ఉంటుంది, ఆ రకంగా పనిచేస్తాడు. కానీ ఏమిరా ఈ లుచ్చ రాజకీయాలు, ఏమిరా నీ లుచ్చ మాటలు పాడి కౌశిక్ రెడ్డిగా? ఇకనన్నా నీవు ఇట మళ్ళొకసారి ఇటువంటి మాటలు మాట్లాడితే బాగుండదు. ఖచ్చితంగా నీవు బహిరంగ క్షమాపణ చెప్పాలని మరొక్కసారి పాడి కౌశిక్ రెడ్డి పాల్తు నా కొడుకుకు హెచ్చరిస్తున్నా. లేకపోతే నీ పనులు రాలగొడతాం. ఖచ్చితంగా నీవు ప్రజాప్రతినిధివి. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కట్టేటటువంటి ట్యాక్సులతోని ప్రతి నెల రెండు మూడు లక్షల రూపాయలు దొబ్బి తింటున్నావు. నీవేం గడ్డి తింటలేవు ఈ బర్రెలాక. ఇంతనన్నా నీవు తెలంగాణ ప్రజల సొత్తుని నీవు జీతం కింద తీసుకుంటున్నావు. ఏదన్నా పనికొచ్చే మాటలు మాట్లాడు, ఏదన్నా ప్రజలకు సేవ చేయి. నిన్ను నమ్మి గెలిపించినటువంటి అదే హుజురాబాద్ బిడ్డలకు నీవేదన్నా నాలుగు అభివృద్ధి పథకాలు తీసుకెళ్ళు. ఇవేం చిల్లర మాటలా, చిల్లర నా కొడుక. కావున ఖచ్చితంగా నీవు తక్షణమే నీ చేసినటువంటి వ్యాఖ్యల్ని వెంటకు తీసుకొని ముఖ్యమంత్రి గారికి బహిరంగ క్షమాపణ చెప్పకపోతే చెప్పకపోతే మాత్రము తెలంగాణ ప్రజలు మరొకసారి నీకు పాడే కడతారని పాడి కౌశిక్ రెడ్డి పాల్తు నా కొడుకుకు హెచ్చరిస్తున్న. ఖబర్దార్ పాడి కౌశిక్ రెడ్డి.